ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ పదమూడు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది జలియన్ వాలాబాగ్ హత్యాకాండ. జలియన్ వాలాబాగ్ దురంతం అనేది భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక కీలకమైన విషాదకరమైన సంఘటన. పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో జలియన్ వాలాబాగ్ ఉద్యానవనంలో నిరా ఆయుధులైన ప్రజలపై బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. దీనివల్ల చాలా మంది మరణించారు మరియు శతగాత్రులైనారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు టైగర్ అనే రోబోటిక్ కంప్యూటర్ వాణిజ్య రంగంలో ప్రవేశించింది. టైగర్ పేరుతో తొలి రోబోటిక్ కంప్యూటర్ వాణిజ్య రంగంలో అడుగుపెట్టింది. కేవలం కంప్యూటర్ అనే కాదు, ఇది ఆలోచించే మెషిన్, పని చెప్పక ముందే స్పందించే సహాయకుడు. ఈ రోబో పరివర్తన టెక్నాలజీ యుగానికి నూతన తలుపులు తెరిచింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు టర్కీలో నూతన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఒస్మాన్ సామ్రాజ్యాన్ని ముగించి టర్కీ కొత్త రాజ్యాంగాన్ని అమలు చేసింది. అతాతుర్క్ నేతృత్వంలో సెక్యులర్ ప్రజాస్వామ్య దేశంగా టర్కీ పునర్జన్మించింది. పంతొమ్మిది వందల అరవై తొలి నేవిగేషన్ ఉపగ్రహం ట్రాన్సిట్ వన్ బి నాసా ద్వారా ప్రయోగం. నాసా దిశానిర్దేశంలో విప్లవానికి బీజం వేసింది. ప్రపంచంలోని తొలి నేవిగేషన్ ఉపగ్రహం ట్రాన్సిట్ వన్ బి విజయవంతంగా కక్షల్లోకి వెళ్ళింది. ఇదే ఆధారంగా ఇవాళ జీపీఎస్ టెక్నాలజీ రూపుదిద్దుకుంది. పద్దెనిమిది వందల డెబ్బై న్యూయార్క్లో తొలి మ్యూజియం. న్యూయార్క్ నగరంలో తొలి ప్రజా మ్యూజియం ప్రారంభమైంది. కళ, విజ్ఞానం, చరిత్రకు ఒకే వేదికగా ప్రపంచానికి స్ఫూర్తిగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.